రేణుకా సౌందర్యలకి గొడవ జరుగుతుంది. Shiva సురభి చేయి పట్టుకొని ప్రేమగా మాట్లాడతాడు. శిఖా ఫ్యామిలీ శివని డివోర్స్ పేపర్ పైన సైన్ చేయమని అడుగుతారు. వీలైనంత త్వరగా సురభికి మళ్లీ పెళ్లి చేయాలని శ్రవణ్, రేణుక డిసైడ్ అయ్యారు. కాని ఈ విషయం సురభికి తెలియదు. Shiva తానంతట తాను డివోర్స్ ఒప్పుకుంటే ఓకే, లేదంటే లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు. దానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. Shiva అప్రయోజకుడనే ముద్ర ఇప్పటికే సిటీ మొత్తం తెలుసు. అదొక్కటి చాలు శివకి సురభికి డివోర్స్ ఇప్పించటానికి అని అనుకున్న రేణుకాదేవి అప్పుడే తను చందు ఇచ్చే విల్లాలో ఉండబోతున్నట్లు, స్పోర్ట్స్ కార్లో తిరగబోతున్నట్లు ఫీల్ అవ్వటంతో ఆమె ఫేస్ చిరునవ్వుతో వెలిగిపోయింది. అనుదీప్ మెల్లగా దగ్గుతూ Shiva వైపు కోపంగా చూశాడు. ఈ డివోర్స్ అగ్రిమెంట్ ప్రకారం మీరు శిఖా ఫ్యామిలీ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఏమైనా తీసుకెళ్లటానికి కార్ లేదా ఇంటిలో ఎలాంటి షేర్ లేదు. మా నాన్నగారు నిన్ను చూసుకుంటానని మాటిచ్చారు. కాబట్టి ఆయన మాట ప్రకారం నేను, నా చిన్న తమ్ముడు, మా చెల్లెలు తలా ముప్పై వేలిస్తాం. అసలే బయట లేడీస్తో సంబంధం పెట్టుకున్న నువ్వు అలా ఉట్టి చేతులతో ఉంటే మా ఫ్యామిలీ పరువు పోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా తిండి కావాలి. అదే లేకుంటే కొద్ది రోజుల్లో చచ్చిపోతావు. అప్పుడు నీ చావుకు మా శిఖా ఫ్యామిలీయే కారణమని బయట వ్యక్తులు రూమర్స్ క్రియేట్ చేస్తారు. అలా జరగకుండా ఉండాలని మేము డబ్బులిస్తున్నాము అని శివతో అన్నాడు. Shiva, నీకోకే అయితే ఇప్పుడే సంతకం చేయి. సాక్షి సంతకం పెట్టడానికి లాయర్ కూడా ఇక్కడే ఉన్నాడు. వెంటనే మేమిచ్చిన డబ్బులు తీసుకుని పండగ చేసుకో, లేదా కోర్టులో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉండు. ఎలాగో నీకు లాయర్ని పెట్టుకునే స్తోమత లేదు. అక్కడికి వెళ్ళినా విడాకులు ఖాయం. కాబట్టి బాగా ఆలోచించుకో అని అన్నది వసుంధర. Shiva ఒక్కసారిగా శిఖా ఫ్యామిలీలోని ప్రతి ఒక్కరి వైపు చూశాడు. తర్వాత సురభి దగ్గరకు వెళ్ళి ఆమె ముందు నిల్చొని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, సురభి, డివోర్స్ తీసుకోవటం నీకిష్టమా అని సున్నితంగా అడిగాడు. అప్పటి వరకు సురభి ఫేస్ చాలా చిరాకుగా ఉంది. Shiva మాటలు వినగానే ఆమె ఫేస్ కాస్త కూల్గా మారింది. నాకు Shiva నుంచి డివోర్స్ తీసుకోవాలని లేదు. నా విషయంలో ఎవరూ డెసిషన్ తీసుకోవద్దు. నా లైఫ్ నా ఇష్టం అని సీరియస్గా అన్నది సురభి. ఆ మాటలతో Shiva మెల్లగా నవ్వాడు. శిఖా ఫ్యామిలీ వైపు చూసి, సురభిని తనకి నచ్చని పని చేయమని ఎవ్వరూ ఫోర్స్ చేయొద్దు. అలా కాదు అని తనని ఫోర్స్ చేయడానికి ఎవరైనా డేర్ చేస్తే వాళ్ళని చంపేస్తాను అని సీరియస్గా అందరికీ కలిపి వార్నింగ్ ఇచ్చాడు. Shiva అలా చెప్పటంతో అనుదీప్ అతని సిబ్లింగ్స్ అందరూ షాక్ అయ్యారు. అలానే Shiva చూపుల్లోని తీవ్రతకి వాళ్ళు కాసేపు సైలెంట్గా ఉన్నారు. తర్వాత అందరూ పెద్దగా నవ్వారు. ఇదే మాట చందు చెప్పుంటే వాళ్ళు సీరియస్గా తీసుకునే వాళ్ళేమో, కాని అక్కడ ఉంది Shiva. వాళ్ళకి Shiva అంటే అసలు లెక్కలేదు. ఏంటి, మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా? నీకు మార్షల్ ఆర్ట్స్లో ఎంట్రీ ఉందని తెలుసు, కానీ నువ్వు గుడ్ ఫైటర్ ఏం కాదు, నువ్వో స్టూపిడ్వి <laughs> అని నవ్వుతూ అన్నది వసుంధర. నేను ఇక్కడే ఉన్నాను. నేను సురభిని ఫోర్స్ చేస్తాను. నన్ను కొట్టే ధైర్యం ఉందా నీకు? ఇతరులను బాధ పెట్టడం లేదా అవమానించడం తప్ప ఏం తెలీదు అని శివతో వ్యంగ్యంగా అన్నాడు యశ్వంత్. సురభి, నువ్వెందుకు డివోర్స్ యాక్సెప్ట్ చేయడం లేదు? నువ్వింకా కన్ఫ్యూజ్గానే ఉన్నావా? ఇంకా శివతోనే ఉండాలనుకుంటున్నావా? అవతల చందు నిన్నిష్టపడి నీకోసం మ్యారేజ్ గిఫ్ట్తో రెడీగా ఉన్నాడు, నువ్వేమో ఇలా చేస్తున్నావు అని సురభిని ఒప్పించడానికి నానా ప్రయత్నాలు చేస్తుంది రేణుకాదేవి. శివని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి సురభి పెళ్లి చందుతో జరిగితే అప్పుడు మేము హై క్లాస్ ఫ్యామిలీస్లో ఒకళ్ళుగా ఉంటాము. ఇప్పుడు ఆ కలలన్నీ కుప్ప కూలిపోయేలా ఉన్నాయి అని రేణుకాదేవి గింజుకుంటోంది. Shiva సిగ్నేచర్ చేయకపోయినా పర్లేదు, మనం లీగల్గా వెళ్దాం. నేను అతనికి తొంభై వేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కాని అవి తీసుకునే అర్హత అతనికి లేదు అని అన్నాడు అనుదీప్. నేనిప్పుడే చందుకి కాల్ చేసి తన బాడీగార్డ్స్ని పంపమని అడుగుతాను. మనల్నే చంపేస్తానంటున్నాడు కదా, Shiva వాళ్ళని ఎదుర్కొంటాడేమో చూద్దాం అని వెటకారంగా అన్నాడు యశ్వంత్. ఇంతలో ఓ సూట్ వేసుకున్న బాడీగార్డ్ అక్కడికి వచ్చాడు. అతనిని చూడగానే, లాల్ ఫ్యామిలీ బాడీగార్డ్ వచ్చాడంటే వెనకే చందు వస్తున్నాడు కాబోలు. అతనింత త్వరగా వస్తాడని అస్సలు అనుకోలేదు. మనమంతా బయటకు వెళ్ళి అతనికి welcome చెప్దాం. ఇప్పటికే అతను ఎంగేజ్మెంట్ గిఫ్ట్స్ పంపి ఉంటాడు. Shiva, నువ్విక్కడ ఏం సీన్ క్రియేట్ చేయకు, లేదంటే అనవసరంగా చందు బాడీగార్డ్స్ చేతుల్లో తన్నులు తింటావు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అనన్నది వసుంధర. Shiva, చందు ఫ్యామిలీ అంతా వస్తుంది. నువ్వా అమ్మాయిని పిలిపించి నాకు క్షమాపణ చెప్పించు. ఇంటి ముందు మోకాలపై నిల్చోబెట్టు. లేదంటే ఇప్పటికే నువ్వు చందుని ఇబ్బంది పెడుతున్నావు. నేను నీ విషయం చెప్తే ఈసారి అతను నిన్ను ఇబ్బంది పెడతాడు. నిన్ను చంపినా ఆశ్చర్యపోనవసరం లేదు అనన్నది రేణుకాదేవి. అంతా లాల్ ఫ్యామిలీకి welcome చెప్పడానికి బయటకు వెళ్లారు. Shiva, నువ్వు వెనక తలుపు నుంచి వెళ్ళిపో. ఆ చందు నీ విషయంలో బ్యాడ్ ఇంటెన్షన్తో ఉన్నాడు. అతని మనుషులతో నిన్నిబ్బంది పెడతాడు, ప్లీజ్ అని టెన్షన్గా అన్నది సురభి.
మరేం పర్లేదు సురభి, చందు ఎలాంటి ట్రిక్స్ ప్లే చేస్తాడో నాకు తెలుసుకోవాలనుంది అని కూల్గా అన్నాడు Shiva. అతను సురభితో కలిసి తలుపు వైపు వెళ్ళాడు. ఇప్పటికే Shiva సురేందర్తో చందుని ఫాలో చేయడానికి మనుషుల్ని పెట్టాడు. వాళ్ళు ఈ పాటికే చందుని పికప్ చేసుకుని ఉంటారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదని కూల్గా ఉన్నాడు Shiva. అప్పటికే అందరూ చందు కోసం ఇంటి ఎంట్రన్స్ గేట్ వద్ద వెయిట్ చేస్తున్నారు. Shiva, నువ్వు వెంటనే ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఇక్కడికొచ్చి మా వదినకి క్షమాపణ చెప్పమని చెప్పు. లేదంటే ఆమె ఎవరు ఏంటో నేను వెళ్ళి కనుక్కుంటే ఇంకా ఇంకా బాధపడుతుంది. నువ్వా రోజు యాంటిక్ హౌస్ నుంచి వచ్చినప్పుడు నువ్వు వెళ్ళింది ఆ అమ్మాయి దగ్గరికే కదా. ఆ రోజు నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత నీ దగ్గర రోజ్ పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చిందని నేను విన్నాను. ఆ అమ్మాయిని కనిపెట్టడం మాకు పెద్ద కష్టమేం కాదు. నీతో పాటు ఆ అమ్మాయిని బయటకు లాగుతాం. మీ అక్రమ సంబంధం కోర్టులో బయట పెడితే డివోర్స్ ఇంకా త్వరగా వస్తాయి అని కూల్గా అన్నది వసుంధర. వీళ్ళు బయటకు వచ్చి చాలాసేపు అవుతున్నా చంద్రయాన్ జాడ లేదు. అందరూ అయోమయంగా చుట్టూ చూశారు. కాని దగ్గర్లో ఎవరూ వస్తున్నట్లు అనిపించలేదు. అదేంటి, Shiva అంతు చూడటానికి మనుషుల్ని తీసుకొస్తానని చందు చెప్పలేదా అని వసుంధరతో అన్నాడు యశ్వంత్. నేనిక్కడుండగా చంద్రయాన్కి ఇక్కడికి రావడానికి అంత ధైర్యముందా అని ఓ లేడీ వాయిస్ వినిపించింది. అందరూ అటుగా చూశారు. Varma Sharma car door open చేసి చెరో పక్కన నిల్చున్నారు. Soundarya pink colour sports car నుంచి స్టైల్గా దిగింది. ఆమె తన కాలర్ని సెట్ చేసుకుంటూ షికా ఫ్యామిలీ పర్సన్స్ వైపు కూలుగా చూసింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.